Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 230 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 48,114 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ నేను పాస్ట్ 4 డేస్ నుంచి మీకు అప్డేట్ అయితే ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే నేను మీకు క్లియర్గా చెప్పాను. సో ఇవి కొంచెం పనులు ఉన్నాయి, సో అందువల్ల నేను మార్కెట్లో ఎంట్రీ ఇవ్వనని. సో నేను కూడా పర్సనల్గా అయితే నేను ఈ లాస్ట్ వీక్ అంతా నేను ట్రేడింగ్ అయితే చేయలేదు. సో నేను కొద్దిగా నా షెడ్యూల్లో కొంచెం బిజీగా ఉండి నేను చేయలేదు అనమాట ఎటువంటి ట్రేడ్స్. సో ఇంకా మీకు క్లియర్గా నేను ఈ రోజు మార్కెట్లో ఎలా తీసుకున్నాను అండ్ లాస్ట్ వీక్ నేను ఎలా అబ్జర్వ్ చేశాను, లాస్ట్ వీక్ దాన్ని బట్టి నేను ఎలా తీసుకున్నాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ముందుగా మార్కెట్ కనుక చూస్తే మార్కెట్లో మనం 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో మనకి ఏం చెప్పింది మార్కెట్? సో బయర్స్ దగ్గర నుంచి ఒక రిజెక్షన్ వచ్చింది. సో బయర్స్ అనే వాళ్ళు ఈ రేంజ్ వరకు స్ట్రాంగ్ ఉన్నారు, బట్ ఈ రేంజ్ నుంచి రిజెక్షన్ వచ్చింది అనమాట. సో రిజెక్షన్ వచ్చింది, at the same time market fall కూడా అయిందనమాట. బట్ మార్కెట్ ఫాల్ అయినా మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే ఇక్కడ స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ ఉందన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్ సపోర్ట్ జోన్. ఈ లెవెల్ నుంచి మార్కెట్ బ్రేక్ అయితే మాత్రం ఇంకా ఫాల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. సో అందుకని నేను అంటే మార్కెట్లో ప్లాన్ ఎలా చేసుకున్నానంటే, సో ఈ లెవెల్ ఉంది కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ మార్కెట్ కనుక గ్యాప్ అప్ అయితే మాత్రం సో మార్కెట్ కొంచెం పాజిటివ్గా ఉండే ఛాన్స్ ఉంది. ఫస్ట్ 15 మినిట్స్ చూసి దాన్ని బట్టి ఎంటర్ తీసుకుందాం అనుకున్నాను. ఒకవేళ గ్యాప్ డౌన్ అయితే మాత్రం సో మార్కెట్ ఫాల్ అయితే మాత్రం ఈ లెవెల్ బ్రేక్ అయితే వెంటనే పుట్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను. సో గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత 15 మినిట్స్ స్కాన్ కనుక చూస్తే 15 మినిట్స్ స్కాన్లో మనకి ఎటువంటి ఇండికేషన్ చూపించలేదు అనమాట. అంటే మార్కెట్ చూసారా, 15 మినిట్స్ స్కాన్ కనుక చూస్తే గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాల్ అయింది అనమాట. హ్యూజ్గా ఫాల్ అయింది. యాక్చువల్లీ మనకు గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఇగో చూసారు ఇక్కడ కొంచెం ట్రాప్గా గురి చేసింది అనమాట. స్టార్టింగ్ 15 మినిట్స్లోనే 9:16కి మార్కెట్ అనేది కొంచెం మూమెంటం ఇచ్చింది. అంటే బయర్స్ అనే వాళ్ళు ఇక్కడ చాలా ఇక్కడ ట్రాప్కి అయితే గురయ్యారు. మార్కెట్ కొంచెం కంప్లీట్గా కొంచెం పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, బట్ వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ ఉందని చెప్పాలి. మార్కెట్ ఇలా ఒక ట్రాప్ మూమెంట్ జరిగి మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాల్ అయింది అనమాట. సో ఎప్పుడైతే నేను ఫస్ట్ 15 మినిట్స్ స్కాన్లు వెయిట్ చేశానో, 15 మినిట్స్ స్కాన్ తర్వాత మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుద్దని. సో అది ఆ ఫాల్ కూడా ఇక్కడ చూసారు, ఇక్కడ స్ట్రాంగ్ ఒక జోన్ ఉందన్నమాట. ఈ లెవెల్లో కొంచెం రిస్క్ అనమాట, రిస్క్ ఫ్యాక్టర్. ఈ లెవెల్లో మనం ఇప్పుడు ఎంట్రీ తీసుకోవచ్చు ఇక్కడ, కానీ రిస్క్ అనమాట. సో నెక్స్ట్ 15 మినిట్స్ స్కాన్లో కూడా కన్ఫర్మేషన్ చూసుకొని ఈ లెవెల్ కూడా ఫాలో అయితే అప్పుడు తీసుకుందాం అనుకోని, ఎప్పుడైతే ఈ లెవెల్ ఫాలో అయిందో సో మార్కెటింగ్ కంప్లీట్గా ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఎప్పుడైతే ఈ మార్కెట్లో ఈ నెక్స్ట్ డే నెక్స్ట్ 9:45కి ఎప్పుడైతే మార్కెట్ ఓపెన్ అయిందో, మార్కెట్ 9:45కి మార్కెట్ ఎప్పుడైతే ఈ సారీ 9:45కి ఎప్పుడైతే ఈ క్యాండిల్ ఓపెన్ అయిందో, ఈ క్యాండిల్ ఎప్పుడైతే ఒక ఫాల్ కనిపించిందో ఇక్కడ వెంటనే నేను మిడిల్ ఆఫ్ the టైంలో ఎంట్రీ తీసుకున్నాను అనమాట. ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇంకా మార్కెట్ అయితే నాకైతే ఈ విధంగా నేను ఎంట్రీ తీసుకున్నాను. వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. సో కానీ నేను ఈ 30 మినిట్స్ కూడా కొంచెం రిస్క్ అనమాట, రిస్క్ ట్రేడ్స్ చేయకూడదని చెప్పి నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట.
సో మార్కెట్ దాని తర్వాత ఇదే రేంజ్లో కన్సల్టేషన్ జరిగి మళ్ళీ ఒక రికవరీ జరిగింది. సో మార్కెట్ మీరు కనుక క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఈ లెవెల్లో ఉందన్నమాట. సో ఈ లెవెల్ అనేది కొంచెం క్రూషియల్ లోను. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతా, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. యాక్చువల్లీ మీరు మార్కెట్ కనుక క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇంకా మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్స్ ఉందా అని అడిగితే సో ఖచ్చితంగా ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే ఉంటుంది, లేదంటే మాత్రం ఇంకా రికవరీ అయ్యే సైన్ కూడా ఉంది. సో ఎందుకంటే స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉంది కాబట్టి. సో మార్కెట్ ఓపెనింగ్ మీద రేపు అయితే అంత పెద్ద ఇంపాక్ట్ అయితే ఉండకపోవచ్చు, కానీ సో ఇన్ కేస్ కనుక మార్కెట్ అయితే గ్యాప్ డౌన్ అయితే మాత్రం సో అలా వెయిట్ చేయండి ఫ్రెండ్స్, ఒక 30 మినిట్స్ వెయిట్ చేయండి. సో గ్యాప్ అప్ అయితే మాత్రం కొంచెం రికవరీ అయ్యే సైన్ ఉంది కాబట్టి అది కూడా ఒక 30 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి. ఎందుకంటే మనకు క్లియర్ ఇండికేషన్ కాదనమాట, ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉంది, ఈ లెవెల్లో మార్కెట్ ఫాలో అవుతుందా లేదా రికవరీ అవుతుందా అనేది మనం క్లియర్గా ఎగ్జాక్ట్గా చెప్పలేం. సో ఈ రోజు కనుక ఒక 15 ఈ రోజు కనుక ఒక వన్ డే క్యాండిల్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ కనుక నిలిస్తే మనం మార్కెట్లో కొంచెం రికవరీ చూద్దాం. బట్ ఇక్కడ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందనమాట. సో మార్కెట్ ఈ లెవెల్లో ఫాలో అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, సో రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, చెప్పలేము అనమాట. అందుకే మీరు మార్కెట్లో ఒక 30 మినిట్స్ వెయిట్ చేయండి, వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతా, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఓకేనా. Thanks for watching.